అందరికీ నమస్కారం. పలమనేరు ఆ, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో స్టేషన్ పరిధిలో నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాల్లో వీకోట, బైరెడ్డిపల్లి, పలమనేరు, గంగవరం ఈ నాలుగు మండలాలకు సంబంధించి రేపు కౌంటింగ్ జరగబోతుంది. ఆ, ఆల్రెడీ గవర్నమెంట్కి సంబంధించిన మద్యం దుకాణాలన్నీ కూడా మూసివేయబడినాయి. మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఐదో తారీఖు ఈ మూడు రోజులు కూడా ఎటువంటి మద్యం అమ్మబడదు. ఈ ఈ సందర్భంగా కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి అక్రమ మద్యం కానీ, మద్యం బెల్ట్ షాపులు కానీ నిర్వహించిన, ఎటువంటి అల్లర్లు ఏమన్నా చేసినా మద్యం తాగి కఠినమైన చర్యలు తీసుకోబడును. కావున అందరూ ప్రశాంతంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆ, సామరస్యంగా ఆ, ఈ రేపు కార్యక్రమంలో అందరూ కా సామరస్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. మా ఎస్ఈబి స్టేషన్ తరఫున ఎటువంటి ఆ, చర్యలు, ఆ, అవాంఛనీయ చర్యలు జరిగినా కూడా కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. ఎస్పెషలీ మద్యం ద్వారా ఏదైనా జరిగినా, అమ్మినా, చేసినా, ఆ, బయట అల్లర్లు చేసినా కూడా ఆ, కేసులు పెట్టి కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.
ఎలా
కంపల్సరీ ఆ, కేసులు బుక్ చేసి రిమాండ్కి అయితే పెడతాము. ఆ, ఎక్సైజ్ యాక్ట్ చట్టం ప్రకారము, ప్రొహిబిషన్ యాక్ట్ చట్టం ప్రకారము కంపల్సరీ శిక్ష అయితే పడుతుంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆరో తారీఖు వరకు ఎంసీసీ కోడ్ ఉంది. అంతవరకు అందరూ జాగ్రత్తగా ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటున్నాను.
మ్యాక్సిమం ఎన్ని రోజులు పడవచ్చు సార్ శిక్ష అంటే?
శిక్ష నిరూపించబడితే కంపల్సరీగా ఎయిట్ ఇయర్స్ పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం అందరూ కూడా ఎటువంటి.